కారు గుర్తుకే!
కారు గుర్తుకే!
మన ఓటు!
కారు గుర్తుకే! కారు గుర్తుకే! కారు గుర్తుకే!
ఈరోజు అందోల్ Jogipet మున్సిపల్లో Jogipetలోని 15 మరియు 17 వార్డులలో ముమ్మరంగా ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు ప్రజలను అందరినీ కలుసుకుంటూ ఇంటింటికి గడప గడపకు మాకు సంబంధించినటువంటి గాలి అనిల్ కుమార్ గారిని గెలిపించాలని చెప్పి మేము కరపత్రాలు పంచడం జరిగింది. కారు గుర్తుకు ఓటేసి అనిల్ కుమార్ గారిని గెలిపించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేయడం జరిగింది. ప్రజల నుండి మంచి స్పందన వస్తున్నది. ఏదైతే కాంగ్రెస్ మాయమాటలు చెప్పి గద్దెనెక్కి 6 గ్యారంటీలు అమలు చేయకుండా జాప్యం చేస్తూ కాలయాపన చేస్తుర్రు. దీనిని ప్రజలంతా గుర్తించి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్నారు. అందరూ కూడా కేసీఆర్ గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. మేము క్రాంతి కిరణ్ గారి ఆధ్వర్యంలో అందోల్ నియోజకవర్గంతో పాటు Jogipetలో కూడా ముమ్మర ప్రచారం చేస్తున్నాం. మాకు పూర్తి నమ్మకం కలుగుతుంది ఏంటంటే గాలి అనిల్ కుమార్ గారు తప్పకుండా గెలుస్తారు.